Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో తజికిస్తాన్లోని భారతదేశం చేత నడపబడుతున్న అయిని ఎయిర్ బేస్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న మనవి, పూర్ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, అది నాకెంతో సహాయకారి కాగలదు. కామెంట్ కూడా చేయండి, నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళదాం. భారతదేశం వెలుపల మరో దేశంలో ఏకైక సైనిక స్థావరం భారత్కు అయిని ఎయిర్బేస్. తజికిస్తాన్కి China, పాక్, ఆఫ్ఘనిస్తాన్లు సరిహద్దు దేశాలు. సోవియట్ కాలంలో ఈ ఎయిర్ బేస్ని రష్యా నిర్మించింది. రష్యా చైనా సైన్యం వదిలి వెళ్ళిపోయిన తరువాత నిరుపయోగంగా ఉన్న ఈ ఎయిర్ బేస్ని తిరిగి వినియోగంలోకి తీసుకొని రావటం, నిర్వహించటం భారత్ తజికిస్తాన్ల మధ్య ఒప్పందం. భారత్కు ఏషియా దేశాలతో ఒక వారధిగా ఉపయోగపడేది ఈ ఎయిర్ బేస్. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ఉద్యమం సమయంలో తజికిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు భారత్ మానవీయ కోణంలో సహాయ సహకారాలు అందించేది. అందుకోసం కొద్దిమంది సైన్యాన్ని, యుద్ధ ట్యాంకులను, క్యాంపులను భారత్ ఏర్పాటు చేసుకుంది. అయితే పాక్, చైనాలకు ఇది చాలా కంటగింపుగా ఉండేది. దానితో రష్యా తజికిస్తాన్లపై చైనా ఒత్తిడి చేయటం ప్రారంభించింది. భారత్ రష్యాలు మంచి మిత్రదేశాలు కావడంతో మొదట్లో చైనా ప్రయత్నాలు ఫలించలేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో రష్యా చైనాల రష్యాకు చైనాతో అవసరాలు పెరిగాయి. అయితే తజికిస్తాన్ వాస్తవానికి రష్యా మంచి మిత్రదేశాలు. అది అధిక శాతం చైనాపైనే ఆధారపడిన దేశం. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సుదీర్ఘకాలం కొనసాగటంతో తజికిస్తాన్ చైనాతో కూడా వ్యాపార సంబంధాలు పెంపొందించుకుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధికారం చేపట్టిన నాటి నుండి ముఖ్యంగా ఇరాన్పై దాడి సమయంలో ఏషియా దేశాలపై పట్టు కోసం ఆఫ్ఘనిస్తాన్లోని బగ్రామ్ ఎయిర్పోర్ట్ బేస్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలనే ఆలోచన చేశాడు. తాలిబాన్ ప్రభుత్వానికి అల్టిమేటం కూడా జారీ చేశాడు. అయితే తాలిబన్లకు ఇది ఏమాత్రం ఇష్టం లేకపోవడంతో ప్రపంచంలో తాలిబన్ ప్రభుత్వాన్ని గుర్తించిన ఏకైక దేశం రష్యా అధ్యక్షుడు పుతిన్ను సంప్రదించారు. పుతిన్ భారతదేశాన్ని తో కలిసి మాట్లాడమని సూచించాడు. ఈ విషయాలన్నీ నా గత వీడియోలో పూర్తిగా వివరించాను. ఒక్కసారి ఆ వీడియోను కూడా చూడండి. ఇక్కడ ఒక విషయాన్ని తెలియచేయాలి. తజికిస్తాన్లోని భారత నిర్వహణలో ఉన్న Ayni Airbase భారత తజికిస్తాన్ల మధ్య ఒప్పంద సమయం రెండు వేల ఇరవై ఒకటి నాటికే ముగిసింది. తరువాత భారత్ మరింత గడువు కోరిన తజికిస్తాన్ ప్రభుత్వం చైనా ఒత్తిడితో పొడిగించలేదు. కారణం చైనా ఒత్తిడి రష్యా తజికిస్తాన్పై పెరగటం మర్ మరియు రష్యా కూడా ఎయిర్ బేస్ స్వాధీనం చేసుకుని తను నిర్వహించాలనుకోవటం, ట్రంప్ని నిరోధించవచ్చు అని ఆలోచించాడు. అప్పుడే భారత రష్యాలు కలిసి అద్భుతమైన దౌత్య నీతిని ఎత్తుగడను వేశాయి. రష్యాకు తజికిస్తాన్లోని ఐనీ ఎయిర్ బేస్ని వదిలి భారత్ బగ్రామ్ ఎయిర్ బేస్ని రష్యా అధ్యక్షుడు పుతిన్ తీసుకోమని సూచించాడు. బగ్రామ్ ఎయిర్ బేస్ అమెరికా చేతిలోకి వెళితే రష్యా, చైనాతో పాటు అమెరికా, ఆఫ్ఘనిస్తాన్, భారత్లు కూడా నష్టమే. భారత్ అమెరికా పట్ల ఏషియన్ అమెరికా పట్టు ఏషియన్ దేశాలపై పెరుగుతుంది. భారత్ కూడా ఇరాన్లోని లో నిర్మిస్తున్న చాబర్ పోర్టు వినియోగించుకోవడానికి ఆఫ్ఘనిస్తాన్కి అనుమతి ఇచ్చింది. అందువల్ల ఇరు దేశాలు సరుకు రవాణా సులభమవుతుంది. బగ్రామ్ ఎయిర్ బేస్ భారత్ చేతికి రావడంతో అమెరికాకు కోపం వచ్చింది. చైనాకు కూడా కొంచెం కష్టమే. భారతదేశం రాడార్లు చైనా సైనిక కదలికలను అనునిత్యం గమనిస్తాయి. అయితే అమెరికా కంటే భారత్ కొంత మేలు అనే ఉద్దేశంతో సైలెంట్గా ఉండిపోయింది. పాకిస్తాన్కే అసలు సిసలు భయం. అన్ని వైపులా భారత్ రాడార్లు అనునిత్యం పాకిస్తాన్ సైనికుల్ని వాళ్ళ కదలికలను గమనిస్తూ ఉంటు ఉంటుందనే భయం. ట్రంప్ వేసిన ఎత్తుగడలన్నీ వరుసగా చిత్తు అవడంతో నిద్ర కరువు అయింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇజ్రాయెల్ హమాస్ల యుద్ధాన్ని, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తా అని అన్నాడు. రెండు సమస్యలు తీర్చలేదు సరికదా, అవి మరింత జటిలమయ్యాయి. ఇజ్రాయెల్ హమాసులు అలాగే రష్యా యుక్రెయిన్ దేశాల దాడులు మరింత తీవ్రతం చేసుకున్నాయి. ఒక పక్క చైనాతో ట్రేడ్ వార్, మళ్ళీ కాళ్లబేరు, అలాగే భారత్తో కూడా అధిక టారిఫ్లుతో బెదిరింపులు, కవ్వింపులు. ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్తో మాత్రం ట్రంప్ దోస్తి. అమెరికా దేశంలో ఆర్థిక బిల్లు సెనెట్లో పాస్ కాక అమెరికా దేశంలో ఆర్థిక బిల్లు సెనెట్లో పాస్ కాక షట్ డౌన్ ప్రకటించాల్సి వచ్చింది. సామాన్య ప్రజలు సామాన్య ప్రజలకు అమెరికా ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయం అందక ఫుడ్ బ్యాంకుల వద్దల బార్లు తీరి ఈ అమెరికన్ పౌరులు కనిపిస్తున్నట్టు వార్త. పాకిస్తాన్కి ఇంటా బయట అన్నీ ఎదురు దెబ్బలే. బలూచిస్తాన్ వాదులు స్వాతంత్రం ప్రకటించుకుని పాక్ సైనికులను నిద్ర లేకుండా చేస్తున్నారు. మరోపక్క ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో టీటీపీ స్వతంత్ర దేశ పోరాటాన్ని ఉధృతం చేసింది. పీఓకేలో అలజడులు రోజు రోజుకు పెచ్చు అల్లర్లు అలజడులు పెరుగుతున్నాయి. మేము భారత్లో కలిసిపోతాం అని ప్రకటించుకుంటున్నాయి. ఇక పాకిస్తాన్కి రెండే రెండు మార్గాలు కన్ ఉన్నాయి. ఒకటి శరణమా లేదా రణమా. నాకు తెలిసి పాక్ పాలకులు, సైనిక అధిపతులు, ఉగ్రవాదులు యుద్ధాన్నే కోరుకుంటారు. కాబట్టి భారతదేశం ఆపరేషన్ సింధూర్కి సమాయత్తం కావటం వలసిందే. నా మరిన్ని కబుర్లు మరో వీడియోలో చెప్పుకుందాం. జై భారత్, జై హింద్.